చిల్గలూరుపేట పట్టణ పోలీసు వారి తరఫున ఒక ముఖ్యమైన విజ్ఞప్తి చేస్తున్నాం పట్టణంలో రోజు రోజుకి వాహన రద్దీ పెరుగుతున్నందున ట్రాఫిక్ అంతరాయం ఏర్పడే అవకాశం ఉన్నందున మేము తగు సిబ్బందిని ఏర్పాటు చేసి రెగ్యులర్గా వాహన తనిఖీలు చేపడుతున్నాం పెట్టి కేసెస్ పెడుతున్నాం అదేవిధంగా కమిషనర్ గారితో మాట్లాడి కంబైన్డ్ ఆపరేషన్ ఎన్క్రోచ్మెంట్స్ తీపిస్తున్నాం అదేవిధంగా రీసెంట్లీ కూడా మన మార్కెట్ ఏరియాలో ప్రజల ఇబ్బందులను గమనించి ఆల్రెడీ అక్కడ పెయింటింగ్ వర్క్స్ అంటే ఉస్కాట్స్ వాహనాలు రోడ్డు మీదకి వచ్చి పబ్లిక్ ఇబ్బంది కలగకుండా వాహనాలకు అంతరాయం కలగకుండా వాళ్ళకి కొన్ని హద్దులు నిర్ణయిస్తూ ఆల్రెడీ బోర్డర్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది పెయింటింగ్ కూడా వాటిని చేయించాం ఆ ఆలయన్స్కి అదేవిధంగా రెగ్యులర్గా ట్రిపుల్ రైడర్స్ కానీ ఫోన్ రైడర్స్ కానీ అండ్ నెగ్లిజెంట్ రైడర్స్ కానీ వీళ్ళందరి పట్ల కూడా ఎక్కడికక్కడ చెక్ పోస్టులు పెట్టి వాహనం తనిఖీ కండక్ట్ చేయడం కూడా జరుగుతుంది ఇవన్నీ చేసినప్పటికీ కూడా ప్రజల్లో అవగాహన రావాలని చెప్పేసి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం ప్రజలందరూ కూడా ఎవరికి వారు సెల్ఫ్ డిసిప్లైన్తో ట్రాఫిక్ నియమ నిబంధనలు నేను పాటించాలి అనే ఒక భావనతో వీళ్ళందరూ కూడా ట్రాఫిక్ నియమన బంధాలన్నీ కూడా పాటించాలని కోరుకుంటాం మీ యొక్క వాహన ధృవీకరణ పత్రాలన్నీ కూడా ప్రాపర్గా పెట్టుకోండి ప్రతి ఒక్కరూ లైసెన్స్ కలిగి ఉండండి ఈ సందర్భంగా తెలియజేస్తుంది ఏంటంటే ఈ రోజున ఒక యాక్సిడెంట్ జరిగి ఒక మనిషి రోడ్డు మీద చనిపోయినట్లయితే ఆ కుటుంబం రోడ్డును పడే అవకాశం ఉంది ఎందుకంటే సెవెన్ డెత్స్కి కారణమయ్యి కుటుంబాలు రోడ్డును పడుతున్నాయి అందుకని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా టూ వీలర్ మీద వెళ్ళేటప్పుడు మధ్యన తాగకుండా వెళ్ళాలని హెల్మెట్ ధరించాలని సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయొద్దని మరీ మరీ ఎన్నో సందర్భాల్లో కళాశాలలో అనేది చాలా అవకాశం ఉన్న ప్రతి దయాస్ మీద కూడా మేము అవేర్నెస్ మీటింగ్స్ అన్నీ కూడా చెప్తున్నప్పటికీ కూడా కొందరు యువత నిర్లక్ష్యంతో బైక్ రైడింగ్ చేసి ప్రాణాలు కోల్పోతున్నారు బాధగా అనిపిస్తుంది అందుకని చెప్పేసి ఈరోజు పబ్లిక్ అందరికీ కూడా మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే నియమి నిబంధనలు పాటించండి ట్రాఫిక్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించండి ఉదయాన్నే ఇంటి నుంచి వెళ్ళేటప్పుడు ప్రతి తండ్రి కూడా వారి పిల్లలను ఒకసారి చూసి తిరిగి ఇంటికి నేను జాగ్రత్తగా రావాలి అనే ప్రభుత్వం హెల్మెట్ ధరించి వెళ్ళాలని చెప్పేసి మేము అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం పోలీసు వారు చేసే ఈ ఎన్ఫోర్స్మెంట్ వర్క్ను కూడా రెగ్యులర్గా పోలీసు వారు వాహన తనిఖీలు చేస్తున్నారు దానివల్ల ఇబ్బంది కలుగుతుంది అనుకోకుండా పోలీసు వారు వాహన తనిఖీలు చేసినా సరే నేను పర్ఫెక్ట్గా ఉన్నాను నేను ధైర్యంగా ముందుకు వెళ్ళొచ్చు అనే విధంగా మీరన్నీ కూడా ధృవీకరణ పత్రాలను నియమన మమ్మల్ని పాటిస్తూ రావాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం అలాగే ఓల్డ్ ఈ రియలైజేషన్ రియలైజేషన్ ఈరోజు మా ఎస్పీ గారి యొక్క ఆదేశాల మేరకు ఓల్డ్ రియలైజేషన్ కూడా చేస్తున్నాం మరికొన్ని ఎన్క్రోచ్మెంట్ వర్క్కి సంబంధించి వాహన రద్దీని దృష్టిలో పెట్టుకొని కొద్ది మందికి ఇబ్బంది అయినప్పటికీ కూడా ఎన్క్రోచ్మెంట్స్ని కూడా మరికొన్ని తీయించే అవకాశం ఉంది ఆ కార్యక్రమాన్ని కూడా త్వరలోనే కంప్లీట్ చేస్తాం కమిషనర్ గారు కూడా ఎల్లవేళలా మాకు అడిగినప్పుడల్లా మంచి సహకారాన్ని అందిస్తున్నారు సో పబ్లిక్ అందరూ కూడా సహకరించాలని చెప్పి చెప్పుకుంటున్నాం అదేవిధంగా పట్టణంలో యువతందరికీ మా యొక్క సలహా ఏంటంటే ఎవరు కూడా గాంజా సేవించడం కానీ చెడలవాట్లు బానిసెల్లి గొడవలకు వెళ్ళొద్దని చెప్తున్నాం నైట్ పూట ఓపెన్ డ్రింకింగ్ బహిరంగ ప్రదేశాల్లో ఓపెన్ డ్రింకింగ్ అని చేసేటట్లయితే స్ట్రింజెంట్ యాక్షన్స్ బి టేకెన్ కఠినమైన చర్యలు అయితే కంపల్సరీగా తీసుకుంటాం వీళ్ళందరినీ కూడా కోర్టుగా హాజరుపరుస్తాం ఒక్కొక్కరికి డ్రంకన్ డ్రైవ్లో టెన్ థౌజండ్ రూపీస్ ఫైన్ వరకు ఉంది ఇబ్బంది పడతారు అందరూ కూడా కెరీర్లు పడతాయి యువత ఎవరిని కూడా తాగి గొడవలు పడద్దని చెప్పి చెప్తున్నాం అటువంటి చర్యలు ఏమైనా చెప్పితే ఖచ్చితంగా మీ కఠినమైన చర్యలు వెళ్తాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ